ఒకానొక టైంలోనే సోనియా గాంధీ మన భారతదేశాన్ని సింగిల్ హ్యాండ్తో నడిపించింది. అసలు సోనియా గాంధీ పేరు చెప్తే చిన్న చిన్న కార్యకర్త నుంచి పెద్ద నాయకుల దాకా, అంటే ఈవెన్ ముఖ్యమంత్రుల దాకా కూడాను ఆవిడ దగ్గరికి వెళ్ళి చేతులు కట్టుకుని నిలబడే స్థాయిలో ఆవిడ ఉండేది అన్నమాట. అటువంటి మరి సోనియా గాంధీ ఈరోజు పరిస్థితి చాలా దారుణంగా ఉంది. ఎందుకంటే ఈయన రాహుల్ గాంధీ గారిని ఎలాగైనా కానీ భారతదేశానికి ఒక్కసారి అయినా కానీ ప్రధానిగా చూడాలని చెప్పేసి ఆయన ఆవిడ యొక్క చివరి కోరిక అనుకుంటున్నారు. ఎందుకంటే చాలా కష్టపడుతుంది, ఎన్నో రాజకీయ ప్లానింగ్లు, ఎన్నో రాజకీయ ప్రణాళికలు అన్నీ కూడా ఆయనకి నేర్పిస్తున్నా కానీ రాహుల్ గాంధీ అన్ని ప్లేసులు కూడా ఫెయిల్ అయిపోతున్నాడు. ప్రియాంక గాంధీ సపోర్ట్గా ఉన్నా కానీ ఫెయిల్ అయిపోతున్నాడు. రాహుల్ గాంధీ ఇంకా కష్టపడాలి, ఇంకా కష్టపడితే కానీ ఆ ఫామ్లోకి రాలేడు రాలేడు మాట. సో ఇదంతా ఎందుకు చెప్తున్నారంటే సోనియా గాంధీ పరిస్థితి విషమంగా ఉందన్నమాట. ఆవిడకి ఛాతీకి సంబంధించిన కొన్ని సమస్యలు ఏర్పడినట్టు తెలుస్తోంది. డాక్టర్లు కూడా దాని గురించి పర్యవేక్షిస్తున్నారు. అన్ని కూడా ట్రీట్మెంట్ అండర్ ట్రీట్మెంట్ ఉంది ఆవిడ. ఆవిడ పరిస్థితి కొంచెం నిలకడగానే ఉందని చెప్పేసి విశ్వసనీయ వర్గాలు చెబుతున్నా కానీ ఆవిడ అనారోగ్య పరిస్థితి కొంచెం బాగోలేదని తెలుస్తుంది. ఎందుకంటే ఆవిడ ఆల్రెడీ ఢిల్లీలోని సర్ గంగారాం ఆసుపత్రిలో చేరారన్నమాట. అక్కడ చేరి కనీసం రెండు మూడు రోజులు ఆవిడ అక్కడే డాక్టర్ యొక్క పర్యవేక్షణలో ఉండి ఈ రోజు అయితే డిశ్చార్జ్ అయ్యారు. ఈ రోజు కాంగ్రెస్ పార్టీ అయితే ఒక ట్వీట్ చేసిందన్నమాట, బాగానే ఉంది, నిలకడగా ఉంది, మీరు కంగారు పడిన అవసరం లేదని. కానీ ఆవిడకి మాత్రం సరిగ్గా లేదని చెప్పేసి కొన్ని వార్తలు బయటకు వస్తూ ఉన్నాయి. ఎందుకంటే ఈ రాహుల్ గాంధీని చివరిగా ప్రధానిగా చూద్దామనే టెన్షన్ సోనియా గాంధీకి ఎక్కువైపోయిందంట. ఇటు చూసుకుంటే రాహుల్ గాంధీ మాత్రం అంత సీరియస్నెస్ లేదు. అసలు మోడీ మీద అంత సీరియస్గా అక్కడ ఎక్కడ కూడా వాదించినట్లు అంత స్పీడ్ ఎక్కడ కనిపించట్ల. దాని మీద సోనియా గాంధీకి టెన్షన్ పెరిగి కొంచెం ఛాతీకి సంబంధించిన కొంచెం అనారోగ్య సమస్యలు ఎదురవుతుందని చెప్పేసి వార్తలు వస్తాయి. మరి ఏది ఏమైనా కానీ సోనియా గాంధీ గారు తొందరగా రికవర్ అయ్యి మళ్ళీ రాజకీయాల్లోకి రావాలని కోరుకుంటున్నాం. మరి ఇటువంటి కంటెంట్ మీకు నచ్చితే కనుక నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మరి కొంతమందికి షేర్ చేస్తాను అనుకుంటున్నా. Thank for watching friends.